దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత రావాలి, దేవునికి స్తోత్రం కలగాలి, దేవునికి ఘనత మహిమ రావాలి. మనుషులకు మహిమ కాదు. మనుషులు ఈరోజు ఉంటారు, రేపు ఉండరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనం నుండి చూద్దాం. పదమూడవ వచనం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికి రాదు. ఉప్పు ఎక్కువైతే ప్రతి మానవునికి ప్రతి మానవునికి మనం ఉప్పు అయి ఉన్నాం. ఉప్పు అవసరం లేని మానవుడు ఈ లోకంలో లేడు. ఈ లోకంలో ప్రతి మానవునికి ఉప్పు అవసరం, కానీ దాని సారం ఉన్నంత వరకే ఉండాలి. ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది అవుతుంది అని ప్రభు చెప్తాండేది ఈ మాటలు. అయితే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అతన్ని ఏ విధముగా మన ఆధీనంలోనికి తీసుకోవాలి. మన ఆధీనంలోనికి అంటే నీ మాటలు నా మాటలతోటి కాదు, ప్రభు మాటలతో ఆయనను ఆకర్షించాలి, ప్రభు దగ్గరికి నడిపించాలి. ఎవరి దగ్గర నడిపించాలి? ఒక వ్యక్తిని ప్రభు దగ్గరికి నడిపించాలి సువార్త ప్రకటించి. అయితే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిసారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికి రాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఇప్పుడు వెలుగు మాటలు ప్రతి మానవునికి నేర్పించాలి. మనలో వెలుగు మాటలు లేకపోతే ఏం నేర్పించగలం? మనలో వెలుగు దీపం అనేది మన వెలుగు మాటలు రావాలి ప్రతి బోధకునికి. వెలుగు మాటలు బంద్ చేసి నేను బతకడానికి నేనే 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 అనే కనుక ఉంటే నువ్వు దేవుని దాసుడవు కాదు. మనుషులను సంతోషపెట్టు వాడవే నువ్వు. మనుషులను సంతోషపెట్టు వాడైతే పౌలు గారు అన్నాడు, నేను సం మనుషులను సంతోషపెట్టు వాడనైతే దేవుని దాసుడను కాను అన్నాడు. మనకు మాటలు అర్థం చేసుకోవాలి ప్రతి సేవకుడు. ఎందుకంటే సేవకునికి ఇబ్బందులే ఉన్నాయి, ఇరుకులే ఉన్నాయి, శ్రమలే ఉన్నాయి. కానీ నా నామం నిమిత్తము మీరు హింసించబడుదురు, చెడ్డ మాటలు మీ మీద పలుకున్నప్పుడల్లా మీరు సంతోషించుడి అంటాడు. మీరు ధన్యులు అన్నాడు. మరి మన మీద చెడ్డ మాటలు ఎవరు పలుకుతాండ్రు ఇప్పుడు? మనకు మనమే ప్రేమించుకోలేము. విశ్వాసులు విశ్వాసులను ప్రేమించుకోరు, సేవకులు సేవకులను ప్రేమించుకోరు. వీళ్ళల్లో వీళ్ళే ఒకరికొకరు పడతలేదు. నేనంటే నేను, నేనంటే నేను అనే గర్వం, నేనంటే నేను అహంకారం. తగ్గింపు ఎక్కడన్నది సేవకునికి? ఏ సేవకునికైనా తగ్గింపు ఉందా? ఇప్పుడు మీరు మాట్లాడాలి. ఎందుకంటే సేవకులు ఎవరైనా కానీ యేసు ప్రభువుకున్నంత తగ్గింపు నాకు కూడా ఉన్నది అని బయటకు వచ్చి చెప్పే సేవకుడు ఉన్నాడా ఇప్పుడు? ఆదిమ అపోస్తలులకున్నంత తగ్గింపు నాకు కూడా ఉన్నది మరి అని చెప్పే సేవకులు కావాలి ఇప్పుడు. ఓ ఒకరి మీద ఒకరు ఇప్పుడు లేస్తూ ఉన్నారు. అయితే దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. కొండ మీద ఒకవేళ పట్టణం కట్టినట్టయితే మరుగై, అది ఎక్కడి నుంచి చూసినా కనబడుతుంది, ఎక్కడి నుండి చూసినా కనబడుతుంది. కొండ మీద రెండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచము కింద పెట్టరు కానీ ఇది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. ఈ వెలుగు మాటలు ప్రతి సేవకునిలో సేవకునికి అర్థమైతే, ఇప్పుడు అర్థం కాని సేవకులు చాలామంది ఉన్నారు. నేను అనే గర్వం, నేను అనే అహంకారంతో, నేను అనే ఒక అసూయతోటి బతుకుతాండు మానవ సేవకుడు, విశ్వాసులు. ఎందుకంటే యేసుప్రభు మాటలు అర్థం కాలే. ఇప్పుడు దీపం వెలిగించి ఎక్కడ పెట్టాలన్నట? కుంచం కింద, మంచం కింద పెట్టరు. అంటే నీ వెలుగు నీ నీలోనే ఉంచుకోవు ప్రతి మానవుడు. వెలుగు మాటలు. ఇప్పుడు ఒక వ్యక్తిని ఏ మా మనుషుడు పుట్టియలేదు. ఆ వ్యక్తిని దూషించడానికి నువ్వెవరు, నేనెవరు? ఈ యేసుక్రీస్తు ప్రభు ప్రభు మాట్లాడిన మాటలు అతని దగ్గర తీసుకుపోయి మాట్లాడి మార్చాలి. కానీ ఈ వెలుగు ఈ వెలుగు మాటలు బంద్ చేసి ఇప్పుడు ఏం చేస్తాండ్రు? సంత మాటలు మాట్లాడడం నేర్చుకున్నారు. సంత మాటలు. ఎందుకంటే ఇక్కడ కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. దీపస్తంభం మీద పెడతారు, కొంచెం కింద కానీ మంచం కింద కానీ పెట్టరు అనేది మనుషులు. అయితే ఇప్పుడు అందరూ కొంచెం కింద మంచం కింద పెడతారు.
వాళ్ళలో వెలుగుండదు, వేరే వాళ్ళను వెలిగించరు. వాళ్ళలో వెలుగు మాటలు ఉండవు, వేరే వాళ్ళను వెలిగించరు. మరి వెలిగించని మాటలుంటే ఎటువంటి మాటలున్నాయి ఇప్పుడు ఉన్న సేవకులలో? ఒక్కరిని మించి ఒకడు మాట్లాడుతాడు సేవకులు, ఒకరిని మించి ఒకడు. నేనంటే నేను, నాకెంత సర్ప్రైజులు ఉన్నారో చూడండి, నాకెంత సర్ప్రై మరి సర్ప్రైజులు సర్ప్రైజ్ చేస్తారు. చేస్తే మరి పరలోక రాజ్యం చేరుతారని ఎక్కడన్నా ఉందా బైబిల్లో? ఇప్పుడు నీకెక్కువ, నాకెక్కువ, నాకెక్కువ ఉన్నారు జనం, నాకెక్కువ ఉన్నారు జనం అని ఇప్పుడు చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు. మరి జనం నిన్ను పరలోక రాజ్యం చే తీసుకుపోతారు అని ఎక్కడనైనా ఒక రెఫరెన్స్ ఉందా? మీరు ఈరోజు గ్రహించాలి. ఎందుకంటే దీపస్తంభం మీద పెడతలేరు, కుంచం కింద పెడతాండ్రు, మంచం కింద పెడతాండ్రు సేవకులే వెలుగు మాటలను. మరి నీ వెలుగు, నీలో వెలుగులే వెలుగు మాటలు లేనప్పుడు చీకట్లో నడిచేవాడు ఎక్కడికి పోవును అని ఉంటుంది. మరి చీకట్లో నడవడానికి వీళ్ళందరినీ తీసుకుపోవడం అవసరం? నీవే చీకట్లో నడుస్తాను, నువ్వు నీతో ఉన్న వారందరినీ చీకట్లో నడిపించడం అవసరమా? నువ్వు ఎవరిని పుట్టియలేదు, పుట్టించిన వ్యక్తిని పరలోక రాజ్య వారసులుగా చేస్తలేరు సేవకులు. ఎందుకు చేయడం లేదు? పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ప్రభు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరంలో మానవులకు బోధించి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ మూడు గంటల ప్రాంతంలో మిట్ట మధ్యాహ్నం అంత శ్రమలు అనుభవించాడు. ఇప్పుడున్న సేవకులు ఒక్కరి మీద ఒక్కరు దుమ్మెత్తి పోసుకుంటారు. మరి దుమ్మెత్తి దుమ్మెందుకు ఎత్తి ఎత్తి పోసుకుంటారు? మరి దుమ్మెత్తి పోసుకోవడానికి ప్రభు మాట్లాడింది మీతో? దుమ్ము ఎత్తి పోసుకోవడానికి ఆ ప్రభు మీతో మాట్లాడింది. దీపస్తంభం మీద పెట్టు అంటే నేను కొంచెం కిందనే పెడతాను ఆ మాటలు. యేసు యేసు ప్రభు మాట్లాడిన మాటలో కొంచెం కింద పెడతాను, వీళ్ళ సొంత మాటలో దీపస్తంభం మీద పెడతాను. ఎందుకు దీపస్తంభం మీద పెడతాను సొంత మాటలు? యేసుప్రభు మాట్లాడిన మాటలో కొంచెం కింద మంచం కింద పెడతాను, దీపస్తంభం మీద వీళ్ళ సొంత మాటలు. గుంట నక్కలని ఇదని ఒకరి మీద ఒకడు పడి ఏడవడం, ఒకరి మీద ఒకడు దుర్భాషలు ఆడడం, ఇది తీసుకొచ్చారు ఇప్పుడు సేవకులు. అసలు యేసుప్రభు మాటలు అర్థమైన వాడు ఈ మాటలు మాట్లాడడు.
ఈ మాటలు మాట్లాడడు. ఎందుకంటే ఒకరి మీద ఒక సేవకుని మీద పడి ఒక సేవకుడు ఏడవడం, నువ్వు వాళ్ళు డబ్బులు సంపాదిస్తానంటే వాళ్ళు డబ్బులు, మరి డబ్బులు సంపాదించని సేవకుడు ఎవడున్నాడు? అబద్ధాలు ఆడని మానవుడు ఎవడున్నాడు? ఇప్పుడు బాప్తీసం తీసుకున్న తర్వాత ఎవరు అబద్ధం ఆడలేదా? నాతో సహా నేను కూడా చెప్పడం ఇప్పుడు నాతో సహా నేను అబద్ధం ఆడలేదా? బాప్తీసం తీసుకున్న తర్వాత ఇప్పుడు సేవకుడు, ప్రతి సేవకుడు అబద్ధం చెప్పకుండా ధనవంతుడు అవుతాడా? అబద్ధాలు చెప్పకుండా ఏ సేవకుడైనా ధనవంతుడు అవుతాడా? మరి యేసు ప్రభు ధన ధనానికి నువ్వు ఆశపడకు అని అంటాడు. నువ్వు దేవునికి దాసుడవు అయితే ధనాన్ని నువ్వు తృణీకరించు. దేవునికి దాసుడవు కాదు కదా, దాసుడవు కాకపోతే సిరికి దాసుడవు అవుతావు అంటాడు. ఇద్దరు యజమానులకు ఒకడు దాసుడుగా ఉండనేరడు. దేవునికి ఈ మాట, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక.